పేపర్ వాళ్ళతో ఏ సబ్ రేగోన్ వెంకయత్ వస్తు మా వాళ్ళు అల్ల కొట్టీ సార్ మన వాళ్ళు ఏదో ఎక్స్ట్రా చేశారు దాంతో సరే సరే మా వాడికి సారీ చెప్పు అలాగే సార్ ఫోన్ అతనికి ఇవ్వండి హలో ఏరా సారీ కావాలా ఇప్పుడు సారీ చెప్తా మధ్యాహ్నం ఇంటికొచ్చి కొడతా మళ్ళీ సారీ చెప్తా రాత్రి కొడతా మళ్ళీ సారీ చెప్తా అవసరమానా అన్న చాలా ఫీల్ అవుతున్నాడా బుక్కలు పిండి పిండి కొట్టేసి సార్ మన వాళ్ళని తెలిసే కొట్టి గేమ్ ఆడుతున్నాడు సార్ ఆ పోలీస్ వాళ్ళ దగ్గర ఎక్కువ ఎక్స్ట్రా చేస్తే ఇలాగా ఉంటుంది ఇంతకంటే ఎక్కువ యాక్ట్ చేస్తే మనకు వస్తుంది పోలీస్ కంటే వస్తే అతను బాగా వస్తాడు భరత్ నా కూతురు నీలో ఏం చూసి నిన్ను ఇష్టపడిందో నాకు తెలియదు కానీ నేను మాత్రం నువ్వు నా కూతురికి చెప్పిన మాటలు ఇష్టపడ్డాను నా మాట కాదని నమ్మకం అడుగుతున్నాను నువ్వు నా కూతురిని పెళ్లి చేసుకోవాలి సార్ మీరు అడగానే చేయడానికి ఇది డ్యూటీ కాదు పెళ్లి ఏదో మీ అమ్మాయి అడిగింది కదా అని కాకుండా ఓ ఆడపిల్ల తండ్రిగా ఆలోచించండి నా లాంటి ఆవేశపరుడికి మీ అమ్మాయి నుంచి చేయడం అంత మంచిది కాదు అలాగే అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్న నేను డిఐజీ కుదిరిని చేసుకోవడం నాకు మంచిది కాదు విన్నవాళ్ళంతా ప్రమోషన్ కోసం చేసుకున్నానంటారు ఐఎం సారీ వస్తా చూడు ఇది యాసిడ్ నీ మీద పోయిను నా మీద పోసుకుంటాను నా ఒళ్ళు ఎవరైనా ముట్టుకుంటే అది నీ చెయ్యి అయి ఉండాలి నా లిప్స్ ఎవరైనా కిస్ చేస్తే అవి నీ లిప్స్ అయి ఉండాలి అలా కాని రోజు నా ఫేస్ ని ఈ యాసిడ్తో కాల్ చేసుకుంటాను చేతిలో బాటిల్ని పగలగొట్టగలవు కానీ లో ఆలోచనని పోగొట్టలేవు కదా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను నువ్వు కూడా నన్ను లవ్ చేయి తప్పదు గా లవ్ చేయమంటే ఎలా

నువ్వు రెస్ట్ తీసుకో వంట నేను పర్వాలేదు అంత నీరసంగా మాట్లాడా ఊళ్ళో అంతా ఎలక్షన్ గొడవలు మనం మనం వచ్చిన దగ్గర నుంచి పులివెందుల్లో ప్రశాంత్ అనేది పోయింది మనల్ని అక్కడికి వచ్చేమని మనీ సత్యరెడ్డి ఒకటే గొడవ వెళదాం వెళ్లే రోజు తప్పకుండా వస్తుంది హలో నేను రా ఇక్కడ ఎవడో కొత్తగా ఎస్పీ వచ్చాడు ఎలక్షన్ తో చాలా పకడ్బందీగా చూస్తున్నాడు ఏం చేద్దాం నువ్వు చేయాల్సింది చెయ్యి తర్వాత నేను చూసుకుంటాను సరే ఉంటాను మీ ఆయన్ని రమ్మను ఎక్కడికి సార్ ట్రాన్స్ఫర్ మన స్టేట్ కి చాలా దూరంగా డిమోట్ చేసి జైలర్ గా వేశారు బీహార్కి 버타라? 고토! 얍! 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 నేను ఈ జైల్లో ఇరవై రెండు సంవత్సరాలుగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరిని పల్లెత్తు మాట అనలేదు వీళ్ళు మిమ్మల్ని తిట్టారు బాధ అనిపించుకుంటారు తప్పైతే మన్నించండి సాబ్ ఇరవై రెండు సంవత్సరాలుగా మీరు ఈ జైల్లో ఎందుకుంటున్నారో తెలియదు ఒక మనిషికి ఇరవై రెండు సంవత్సరాలు రిమాండ్ ఏమిటో తెలియదు మీ కేసు హీరింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు అసలు మీరు ఈ జైలు నుండి బయటికి వెళ్తారో లేదో కూడా తెలియదు ఖచ్చితంగా ఈ జైల్లో మాత్రం చావన ఒక మనిషిని బతికించేది గాలి నీరు నిద్ర అన్నం ఆకలే కాదు పగ పగ కూడా బతికిస్తుంది ఎప్పటికైనా నేను పుట్టిన పులివెందుల గడ్డ మీదే చేస్తా నేను చంపాలనుకున్న వాళ్లను చంపే చేస్తా